Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి అయితే ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పింది. అది ఏంటంటే రైతులకి రైతు భరోసా డబ్బులు ఈ రోజు ఆగస్టు రెండున వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి రైతులందరికీ మరోసారి అయితే పండుగ అయితే అనుకోవచ్చు. రైతు భరోసా సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాలో అయితే ప్రభుత్వం అయితే జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసింది. సో ముందుగా చూసుకుంటే ఏ ఏ రైతులకైతే ముందుగా రైతు డబ్బులు rythu bharosa డబ్బులు జమ అవుతున్నాయి దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ కనుక చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా రైతులందరికీ వచ్చేసి మంచి పండుగ అయితే అనుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే రైతులకి ఎప్పటి నుంచో అందాల్సిన వ్యవసాయ పంట పెట్టుబడి సాయం కింద వచ్చేసి రైతు భరోసా డబ్బులు ఏదైతే ఉందో వానాకాలంకి, సో దానిపైన వచ్చేసి ప్రభుత్వం అయితే ఈసారి అయితే దృష్టి అయితే పెట్టింది. కాబట్టి ఈసారి వచ్చేసి రైతులకి రైతు భరోసా కొంచెం లేట్ అయినా సరే వాళ్ళు ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా అసెంబ్లీ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా రైతులకైతే మేమైతే డబ్బులు ఇస్తామని చెప్పడానికి అయితే ముందుకైతే వచ్చింది. సో దీన్ని బట్టి చూసుకుంటే మనకైతే నిన్న జరిగిన మీటింగ్లో రైతు భరోసా పైన వచ్చేసి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో దానికి ముందు మనకి రైతులకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ప్రభుత్వం నుంచి అయితే మనకి ఆగస్టు ఐదో తారీఖున వచ్చేసి రైతులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో దీన్ని బట్టి చూసుకుంటే ఇక మనకి మూడు మూడు రోజుల్లో రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ మీ బ్యాంక్ అకౌంట్ నడుస్తుందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకైతే ఐదో తారీఖున వచ్చేసి మీకు పదిన్నర నుంచి పదకొండు లోపల మీకు టింగ్ అనే ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో దాదాపు రైతు అందరికైతే మంచి పండుగ అయితే అనుకోవచ్చు ఐదో తారీఖున. దాంతోపాటు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా ఇదే నెలలో అయితే మనకు వచ్చేస్తున్నాయి. సో దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేయండి. మీ తోటి రైతులైతే మిత్రులైతే ఉంటారు కదా, వాళ్ళకు కూడా మన వీడియో అయితే షేర్ అయితే చేయండి. వాళ్ళకైతే రైతు భరోసా డబ్బులు వచ్చిన తర్వాత మన వీడియో కింద మీకు ఎన్ని ఎకరాలకి డబ్బులు వచ్చిందో కామెంట్ అయితే చేయండి. So thank you for watching friends. జై హింద్.